బుల్లితెర నటుడు Amardeep chowdary స్టార్ మా ఛానల్లో ప్రసారమైన జానకి కలకనలేదు సీరియల్లో రామాగా తన చక్కని నటనతో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా అలరించారు అమర్. ఆ సీజన్ నుండి బయటికి వచ్చాక సీరియల్స్ కాకుండా తనకెంతో ఇష్టమైన సినిమాలలో నటిస్తున్నారు. సుప్రీతా నాయుడు మెయిన్ లీడ్లో తన మొదటి సినిమా హీరోగా టైటిల్ని కూడా రీసెంట్ గానే లాంచ్ చేశారు. అలాగే రవితేజ గారి సినిమాలో కూడా అవకాశం దక్కించుకొని బిజీ యాక్టర్గా మారిపోతున్నారు. అయితే అమర్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. అమర్ భార్య పేరు తేజస్విని గౌడ. కోయిలమ్మ, కేరాఫ్ అనసూయ సీరియల్స్తో తేజస్విని కూడా తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా సుపరిచితం. ఈ జంట పెళ్లి చాలా వైభవంగా జరిగింది. ప్రస్తుతం తేజస్విని ఒక తమిళ సీరియల్లో నటిస్తున్నారు. అయితే ఈ మధ్య అమర్ తేజుల మ్యారేజ్ లైఫ్ పై చాలా వార్తలు వచ్చాయి. ఇద్దరు విడిపోబోతున్నారు అంటూ బ్యాక్ టు బ్యాక్ కథనాలు వస్తున్నాయి. అది నిజం కాదు అని గతంలో వాళ్ళు చెప్పిన సంగతి తెలిసిందే. రీసెంట్గా మరోసారి విడాకుల వార్తలు వైరల్ అవుతుండడంతో అమర్దీప్ ఈసారి ఘాటుగా స్పందించారు. అమర్ Teju విడాకులంటూ ఒక వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియోని షేర్ చేస్తూ నీకు చెప్పు తెగిపోతుంది, జాగ్రత్త, లాస్ట్ వార్నింగ్ అంటూ గట్టిగా స్పందించాడు అమర్. ఆర్యానా కూడా వాళ్ళు మంచి జంట, ఇది ఫేక్ న్యూస్, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారు అంటూ తన ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తూ పోస్ట్ చేశారు.